స్టీల్ రైలింగ్ లో వచ్చేసరికి మీరు ఇక్కడ గమనించినట్లయితే నిలువు పైపులు అనేవి ప్రతి 2 స్టెప్స్ కి ఒక నిలువు పైప్ అనేది వేయటం జరిగింది. అలాగే సెంటర్ లో మనకి 3 1 ఇంచ్ పైపులు అనేవి 3 మనకి రన్నింగ్ చేయడం జరిగింది. వాటిలో చిన్న బాల్స్ డిజైన్స్ అనేవి ఒక్కొక్క రాడ్ కి వచ్చేసరికి ఒక్కొక్క బాల్ డిజైన్ అనేది ఇవ్వటం జరిగింది. ఇలా నిలువు పైపులు ప్లస్ మనకి అడ్డ పైపులు మొత్తం కూడా మనకి రౌండ్ పైపులు అనేవి యూజ్ చేసి ఒక బిల్డింగ్ మొత్తానికి స్టేర్ కి యూజ్ చేసుకుంటానికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. సాధారణంగా అందరూ జనరల్ గా ఉపయోగించే గ్రేడ్ వచ్చేసరికి 304 గ్రేడ్ అనమాట. సో నేను ఈ వీడియోలో మీకు ఓన్లీ 304 గ్రేడ్ కి సంబంధించిన కాస్ట్ యొక్క వివరాలు మాత్రమే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈ 304 గ్రేడ్ కి వచ్చేసరికి ఒక రన్నింగ్ ఫీట్ కాస్ట్ అనేది 650 రూపాయల నుంచి 700 రూపాయల దాకా ప్రజెంట్ ఈ 2025లో కాస్ట్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇది ఏరియాలను బట్టి ఒక 10 రూపాయలు లేదా ఒక 20 రూపీస్ వరకు కూడా డిఫరెన్స్ అనేది ఉండొచ్చు, ఇది మీరు గమనించుకోండి. అలాగే వీటిలో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయి. బ్రాండ్స్ని బట్టి కూడా మనకి కాస్ట్ అనేది కొంచెం చేంజ్ అయితే అవుతుంది. నేను ఇక్కడ మీకు చెప్తుంది వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కూడా జిందాల్ స్టీల్ అనమాట. గ్రేడ్ వచ్చేసరికి 304 గ్రేడ్. మనకి రెండు ల్యాండింగ్లకి కలుపుకొని 20 రన్నింగ్ ఫీట్ అనేది రావడం జరుగుతుంది. 20 రన్నింగ్ ఫీట్ అన్నట్లయితే మనకి ప్రజెంట్ 650 రూపాయల చొప్పునే మనం చూసుకున్నట్లయితే 13,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అదే మనకి 700 రూపాయల చొప్పునే మీకు రన్నింగ్ ఫీట్ అనేది తీసుకుని వర్క్ అనేది చేసినట్లయితే ఇందులో మనకి మెటీరియల్ ప్లస్ లేబర్ రెండు కలిపి వస్తాయి అనమాట. సో 700 రూపాయల చొప్పున చేసే పని అయితే 14,000 రూపాయలు మీకు కాస్ట్ అనేది అవుతుంది.